హాయ్ ఫ్రెండ్స్, మామిడికాయలు వచ్చాయి ఈరోజు, చాలా ఫ్రెష్గా ఉన్నాయి. అసలు సీజన్ స్టార్టింగ్లో అయితే టేస్ట్ అయితే చాలా బాగా అనిపిస్తుంది. ఎందుకంటే ఎక్కువగా దొరకవు కదా, అందుకని ఇంకా తినాలనిపిస్తుంది మనకు. మరీ ఎక్కువ ఏం లేవు, ఫ్రెష్వి ఈరోజే తెంపినవి. ఇంకా ఈ సెవెన్ అయితే వాటర్లో బాగా నానబెడుతున్నాను. మామిడికాయ కారం కోసం మసాలాలను రెడీ చేసుకోవాలి కదా. ఫస్ట్ అయితే హాఫ్ కప్ నువ్వులను బాగా ఫ్రై చేసుకొని పక్కన పెడుతున్నాను. ఇంకా హాఫ్ కప్ ఆవాలను కూడా, ఎక్కువ మామిడికాయలు లేవు కాబట్టి మసాలా కూడా చాలా తక్కువే తీసుకుంటున్నాము అన్నీ. మెంతులు టూ టీ స్పూన్స్ అన్నీ కూడా బాగా ఫ్రై చేసుకుని చల్లారిన తర్వాత ఫైన్ పౌడర్లా మిక్స్ చేసుకోవాలి. ఇంకా వన్ కప్ ధనియాలు. మామూలుగా మామిడికాయ పచ్చడిలో నువ్వుల పొడి ఎవ్వరు వేసుకోరు, చాలా తక్కువ. మా అమ్మ అయితే ప్రతిసారి యూస్ చేస్తుంది. ఇవన్నీ బాగా చల్లారిన తర్వాత ఫైన్ పౌడర్లో మిక్స్ చేసి పక్కన పెడుతున్నాను. ఇంకా మంచి టేస్ట్ కోసం తాలింపులో వేయడానికి వెల్లుల్లి పేస్ట్ రెడీ చేస్తున్నాను. ఈ వెల్లుల్లి పేస్ట్ దంచిన తర్వాత టూ టీ స్పూన్స్ ఉంటే సరిపోతుంది. ఇలా దంచి వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది, స్మెల్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. దీన్ని అయితే మంచిగా ఒక గిన్నెలోకి తీసి పక్కన పెట్టేస్తున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి తాలింపు కోసం ఒక ప్యాన్ తీసుకుంటున్నాను. మామిడికాయలు సెవెనే ఉన్నాయి కాబట్టి టూ కప్స్ ఆయిల్ని తీసుకుంటున్నాను. ఏ కప్తో అయితే మసాలాలు అన్నీ తీసుకున్నానో అదే కప్తో తీసుకుంటున్నాను. మనకు లాస్ట్లో ఏమైనా తక్కువ అనిపిస్తే వేడి చేసి చల్లార్చిన ఆయిల్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ముందుగా తాలింపులో ఆయిల్ వేడవగానే టూ టీ స్పూన్స్ ఆవాల్ని యాడ్ చేస్తున్నాను. వన్ టీ స్పూన్ మెంతులను, వన్ టీ స్పూన్ నువ్వులను యాడ్ చేస్తున్నాను. నువ్వులు ఆప్షనల్, మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. ముందుగా దంచి పెట్టుకున్నటువంటి వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసి బాగా ఫ్రై చేసుకోవాలి. వెల్లుల్లి ఈ కలర్లో ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకుంటే కాసేపు అయిన తర్వాత ఇంకొద్దిగా ఫ్రై అవుతుంది, లేదంటే ఇంకా నల్లగా అయిపోతుంది వెల్లుల్లి. అసలు స్మెల్ మామూలుగా లేదు, స్మెల్ చూస్తుంటేనే ఇంక ఇలానే తినేయాలనిపిస్తుంది. ఈ తాలింపు మొత్తం చల్లారిన తర్వాత ఇందులో మిక్స్ చేసి పెట్టుకున్నటువంటి మసాలాని యాడ్ చేసుకోవాలి. వెల్లుల్లి పచ్చిగా కాకుండా ఇలా ఉండాలి, ఈ కలర్లో బాగుంటుంది. అప్పుడు మామూలుగా మామిడికాయలని బట్టి ఒక్కొక్కరు ఒక్కొక్క కొలతల్లో తీసుకుంటారు. ఇంకొందరు మామూలుగా చిల్లీ పౌడర్ ఉంటుంది కదా, దాన్ని ఎంత తీసుకుంటామో దాన్ని బట్టి వీటన్నిటిని సమానంగా తీసుకుంటారు. మామిడికాయలు తక్కువే కాబట్టి ఇలా ఏవి ఎంత క్వాంటిటీలో తీసుకుంటే టేస్ట్ బాగుంటుందో అంత క్వాంటిటీలో తీసుకున్నాము. ఆయిల్ టోటల్ చల్లారిన తర్వాత వీటన్నిటిని అందులో వేసి కలుపుతున్నాను. ముందుగా కారాన్ని తీసుకుంటున్నాను. టూ కప్స్ కారాన్ని యాడ్ చేస్తున్నాను. ఇవన్నీ చేస్తుంటే అంశు నాన్న మధ్య మధ్యలో వచ్చి మామూలుగా సతాయించలేదు మమ్మల్ని.
Hyderabad లో టూ టైమ్స్ పెట్టాను, అమ్మ దగ్గర ఇదే ఫస్ట్ టైం పెట్టడం.
ఇంకా మనకు కారం అనేది ఒక్కొక్కటి రెడ్ కలర్లో ఉంటుంది కానీ స్వీట్ స్వీట్గా ఉంటుంది. కొన్ని కొన్ని ఏంటంటే కలర్ తక్కువ ఉన్నా కూడా కారం ఎక్కువగా ఉంటాయి. ఇది పాత కారం, కొత్త కారం ఉంది కానీ నాకు కొత్త కారం కన్నా పాత కారమే ఎక్కువ నచ్చింది, అందుకే పాత కారం వేయమన్నాను. అందుకని కలర్ తక్కువ ఉంది, బట్ స్పైసీగానే ఉంటుంది. మనకు చూడడానికి కలర్ఫుల్గా వావ్ అనిపించాలంటే కొత్త కారమే బాగుంటుంది, చూడగానే తినాలనిపిస్తుంది. ఇంకా చిల్లీ పౌడర్ కూడా కలిపేసా కాబట్టి సాల్ట్ యాడ్ చేస్తున్నాను. సాల్ట్ అయితే చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే కారం పాడవకుండా ఉండాలంటే ఇది చాలా ఇంపార్టెంట్. మనకు సాల్ట్ తక్కువ ఉంటే తొందరగా పాడైపోతుంది. మామూలుగా అప్పుడప్పుడు కొందరికి చేస్తే పాడవుతుంది అంటారు, బట్ నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నాను, అమ్మ చేసింది ఎప్పుడు కూడా పాడవలేదు, చాలా బాగుంటుంది వన్ ఇయర్ అయినా కూడా. ఇంకా ఇదంతా కూడా బాగా కలిపేసిన తర్వాత చివరిగా చల్లారిన తర్వాత మిక్స్ చేసి పెట్టుకున్నటువంటి పొడులు ఉన్నాయి కదా, వాటన్నిటిని కూడా యాడ్ చేస్తున్నాను. నేను ఆల్రెడీ ఫ్రై చేసేప్పుడే ఈ కప్పుతో ఎన్నెన్ని తీసుకున్నానో చూపించాను కదా, అవే ఇంకేం ఎక్స్ట్రాగా యాడ్ చేయలేదు.
ఇంకా అన్నీ ఒకేసారి యాడ్ చేసేస్తున్నాను.
టోటల్ కూల్ అయిన తర్వాతే ఇందులో యాడ్ చేసుకోవాలి, వేడిగా ఉన్నప్పుడు వేసుకోకండి. ఇంకా వీటన్నిటిని కూడా ఉండలేం లేకుండా బాగా కలుపుకోవాలి. ఇంకా మసాలా రెడీ అయిపోయింది. మామిడికాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇందులో యాడ్ చేసేసుకోవడమే. ఇంకా మా అన్న అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసాడు. లోపల టెంక ఉంది, అందుకే కట్ చేయడం అంత easy గా అనిపించలేదు, అందుకే అన్న కట్ చేయమంటే కట్ చేశాడు. మరి పెద్ద సైజులో ఉంటే కూడా బాగుండదు, ఈ సైజులో ఉంటే బాగుంటుంది. ఇంకా మసాలాలో వీటన్నిటిని యాడ్ చేసేస్తున్నాము. వీటన్నిటికీ మసాలా మొత్తం పట్టేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇదంతా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి టూ డేస్ ఇలాగే వదిలేయాలి. టూ డేస్ తర్వాత మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. టూ డేస్ అయిన తర్వాత చూపిస్తాను. ఇంకా ఆయిల్ బాగా వస్తుంది టూ డేస్ తర్వాత. పెట్టగానే తింటే టేస్ట్ అస్సలు బాగుండదు, టూ డేస్ తర్వాత అయితే టేస్ట్ బాగుంటుంది.
టూ డేస్ తర్వాత చూడండి ఎంత బాగా అయ్యిందో, ఆయిల్ వచ్చేసింది. అసలు టూ డేస్ వరకు ఆగితే కదా, మధ్య మధ్యలో మూత తీస్తూ వేసేసుకున్నారు అన్న అమ్మమ్మ అయితే. ఇంకా టూ డేస్ తర్వాత గ్లాస్ జార్లో స్టోర్ చేసుకుంటే బాగుంటుంది. ప్లాస్టిక్ యూజ్ చేయకండి, ఇలాంటి గ్లాస్ వాటిలో అయితే పికిల్స్ మంచిగా స్టోర్ చేసుకోవచ్చు. ఇంకా ఎక్కువ రోజులైనా కూడా పాడవకుండా ఉంటుంది. మీకు తిన్న తర్వాత సాల్ట్ ఏమైనా తక్కువ అనిపిస్తే మళ్ళీ యాడ్ చేసుకోండి. సాల్ట్ అయితే తక్కువగా ఉండకూడదు, సాల్ట్ తక్కువగా ఉంటే pickle తొందరగా పాడవుతుంది. నాకైతే అన్నీ కరెక్ట్గా సరిపోయాయి. మామూలుగా రైస్తో నెయ్యి వేసుకొని పచ్చడి వేసుకొని తింటాడు, బట్ నాకు నెయ్యి నచ్చదు. సో అందుకని నేను వైట్ రైస్తో ఈ పచ్చడి వేసుకొని తింటున్నాను. టేస్ట్ మామూలుగా లేదు, చాలా బాగుంది, చాలా పుల్లగా ఉంది, నా వల్ల కాలేదు. మామిడికాయలు ఇలా పుల్లగా ఉంటే ఇంకా బాగుంటుంది pickle అనేది. లేట్ చేయకుండా మీరు ఈ tasty రెసిపీని ట్రై చేసి టేస్ట్ చూసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. మీరు ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you for watching. Bye.